మళ్ళీ చాలా రోజుల తర్వాత తిప్పుతున్నాం, బాధ బాధ అవుతుంది.
బీడింగ్ అడుగు. ఆయిల్ తీసుకొని పోతుండు, ఎందుకంటే మనకు హిందీ రాదు.
ఓకే,
దాని బాగుంది చక్కదనం.
ఏ టైంలో చూడరు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో దుమ్ము అంతా కడిగినాక. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి అయితే మేము ఇక్కడ ఎన్ఆర్ఎల్ బంక్లో ఆగినాం. మనకి లోడ్ అయిపోయిన తర్వాత మనకు ఓటీపీ ఆప్షన్ ఇచ్చారు అనమాట. ఓటీపీ ఆప్షన్ ఏంటంటే మనకి డీజిల్ టోకెన్ అని ఇస్తారు, ఓటీపీ ఆప్షన్ అని ఇస్తారు. ఓటీపీ ఆప్షన్లో మనకి ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది మనకు అడ్వాన్స్గా ఇచ్చారు. బ్యాంక్లో వేస్తే ఏమైందంటే రెండు మూడు రోజులు లేట్ అయిపోతుంది, మనకి రేపు వేస్తున్నా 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 అని వేయరు. అదే ఓటీపీ ఆప్షన్ ఇస్తే ఏమైందంటే మనకి ఎప్పుడంటే ఆడ ఇప్పుడు భారత్ బంక్లో ఎక్కడంటే అక్కడ డీజిల్ కొట్టించుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు twenty five thousand rupees diesel కొట్టించుకున్నాం, two three thousand rupees amount తీసుకున్నాం అనమాట. మిగతాది మనకి నెక్స్ట్ ఎక్కడన్నా మళ్ళీ డీజిల్ కావాలనుకో మళ్ళీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఫార్టీ ఎంత పడితే అంత మన ట్యాంక్లో ఎంత పడితే అంత ఫుల్ ట్యాంక్ చేపించేసుకొని ఓటీపీ మన నెంబర్ చెప్పినాం అనుకో మనకు ఓటీపీ వస్తే ఆ ఓటీపీ చెప్తే అమౌంట్ అనేది కట్ అవుతుంది అనమాట. అట్లా ఓటీపీ ఆప్షన్లో మనం అమౌంట్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి బండి అయితే మొత్తం నీట్గా వీల్ క్యాప్స్ అన్నీ కూడా కడుక్కున్నాం అనమాట. మంచిగా నీట్గా దుమ్ము దుమ్ము అయిపోయినాయి, నల్లగా కనిపిస్తున్నాయి టైర్లు అని చెప్పేసి ఓన్లీ టైర్ల వరకే కడుక్కున్నాం. తర్వాత అన్లోడ్ అయిపోయిన తర్వాత వాషింగ్ చేయించుకుంటాం. అన్లోడ్ వచ్చేసి మనకి ఆటో నగర్లో కాబట్టి ఆటో నగర్లో మంచిగా బండి పని కూడా చేయించుకునే అన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ అన్లోడ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ షెడ్లో పెట్టేస్తాం వాషింగ్ చేయించేసి. ఇప్పుడు రాత్రిపూట డ్రైవింగ్ చేస్తా డ్రైవింగ్ చేస్తా అంటే వద్దులే అన్న మంచిగా పొద్దుగా లేదులే అని చెప్పేసి అంటున్నా. పో అనుకోపోయా.
మళ్ళీ నువ్వు గట్ల ఎందుకంటే మళ్ళీ ఇప్పటిదాకా తోలు తోలు అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు
నేనేమన్నా అంటే నేను పోదామా అన్న, పోదామా అంటే పందాం ఈయన అని అన్నాడు. సరే పండుకో అని నేను అన్నా. మరి నేనేం చేయాలి? చలో బయలుదేరదాం ఇక. ఇది చాలా పెద్ద బంక్ అనమాట, ఎన్ఆర్ఎల్ బంకు. చాలా బండ్లు ఉంటాయి అక్కడ, పక్కన సైడ్ ఆపుకుంటారు. నికాలరే నికాలరే బండ్లు ముందర పెడుతుండు, మేము వెళ్ళిపోతున్నాం అన్నగా నేనకుంటా.
అంటు పెట్టేసిండు.
చూడు వెనకాల బండ్లు ఉన్నాయి ఏమన్నా
ఏమో కారు
లెఫ్ట్ చేసుకుంటే ఆడ కార్లు ఉన్నాయి. ఎటు కాకుండా పెట్టిండు అన్నయ్య, యూపీ అన్నయ్య. ముందల అది వెనకాల ఇది ఎటు కాకుండా పెట్టిర్రు.
లెఫ్ట్ సైడ్ తమ్ముడు
చూర్రాడు తలగల బండ్లు ఈ బంకులో చాలా ఎక్కువ ఉంటాయి. నైట్ అయిందంటే అసలు ఈగలాలనేటే ఆళ్తారు బండ్లు తీసుకొచ్చి. పెద్ద బంక్ కాబట్టి వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి మంచిగా. మన దీంట్లో ఓటీపీ సిస్టమ్ అయినా ఏదైనా పనిచేస్తుంది. కొన్ని బంకులలో ఓటీపీ సిస్టమ్ ఉండదు, పెద్ద పెద్ద బంకులలో మాత్రమే ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ బంకులోనే ఆపుకుంటారు అందరూ. కార్డ్ అయినా ఓటీపీ అయినా పేటిఎం అయినా క్యాష్ కావాలన్నా అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఈ బంకులో, పెద్ద బంకులలో. బండ్లు కూడా ఇన్నే ఆపుకొని పడుకుంటారు నైట్ టైంలో వచ్చి. గైళ్ళు ఇట్లా రేపు పొద్దుగాల వచ్చి ఆ లోడు తీసుకుపోతామని అంటే. బండి వీల్ క్యాప్స్ కడితే మంచిగా ముద్దు అనిపిస్తుంది, నీట్గా బాగా అనిపిస్తుంది లుక్ రన్నింగ్లో పోతుంటే. ఆ దుమ్ము దుమ్ము ఉండేసరికి బండి ముద్దు అనిపించనే అనిపించదు వీల్ క్యాప్స్ అంతా దుమ్ము దుమ్ము ఉంటే. కొట్టు కొట్టు మొహం కడుక్కొని చాయ్ తాగి పోవాలి దమ్మ దమ్మ. నైట్ మొత్తం మంతి బంక్ కాడ ఆపుకొని
తెల్లదాకా పోయినావు కదా.
తెలంగాణ మంతిమి.
ఐదు గంటల లేచి మళ్ళీ.
సఫరించుకొచ్చింది బాగానే. బాగానే వచ్చినావు.
మేము ఆడ స్టార్ట్ అయినాం. ఆడ స్టార్ట్ అయ్యి నో ఎంట్రీ దాటేసి ఆ బ్రిడ్జి దాటి ముందుకు వచ్చినాం. ఇక్కడ పక్కన ఆపుకున్నాం, మంచిగా దర్జాబ్ అనుకున్నాం. ఇక బంకులో ఇక ఇప్పుడే ఇల్లాక లేచి ఏదన్నా మొత్తం సపరించుకొచ్చింది. ఇక నుంచి టోల్గేట్ దాటినాం, షాయదాదామని అయినాం. ఇక
రెండు టోల్ గేట్లు దాటి
రెండు టోల్గేట్ దాటినంట. మాకు గ్రేటే. యాదన్నకి ఇస్తలేరు యాదన్నకి ఇస్తలేరు అంటే ఇక ఇప్పుడు యాదన్నే సపరిస్తాడు. ఇక
పోతే ఆగుతలేదు.
బండి అక్కడ పెట్టినాం. నైట్ వీల్ క్యాప్స్ చూసిరు ఎంత గలీజ్గా ఉండే, డే టైంలో చూడరు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. దుమ్ము అంత కడిగినాక ప్రతిసారి బండి కడగకున్నా కానీ వీల్ క్యాప్స్ అయితే కడుక్కోవాలి, అయ్యే అందం బండికి. చలో మిత్రమా బయలుదేరుతున్నాం. ముందర మన బుజ్జన్న అని చెప్పేసి ఐజాల్ వెళ్ళినప్పుడు మనకు కలిసి వెళ్ళిపోయినాం చూసిరు కదా. ఆ అన్న అయితే ఇప్పుడు వస్తుండంట, ఫోన్ చేసిండు. చాయ్ కూడా తాగుకుంటూనే బయలుదేరినాం. మళ్ళీ చాయ్ తాగుదాం అనుకొని మోంగిలో కడుక్కున్నాం. ముందర తాగుదాం తమ్ముడు అనగానే మళ్ళీ ఈడ తాగి ఆడ తాగి ఎందుకు డబల్ డబల్ అని చెప్పేసి అన్న వస్తున్నా మేము ముందర ఆగుతాం ఏంటన్నా అంటే పోతున్నాయి. వాళ్ళు అటు సైడ్ ఆగుతారు, మేము ఇటు సైడ్ ఆగుతాం. వాళ్ళు ఇటు వస్తారు, మేము అటు పోతున్నాం. ఇంకా చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం కాబట్టి రూట్లో పోయేటప్పుడు జర ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి చాయ్ తాగి మంచి షేర్లు మాట్లాడుకొని, ఏదన్నా అంటే బుజ్జ నాకు చాలా ఇష్టం, కామెడీ కామెడీ ఉంటారు కాబట్టి ఆట ఆడిస్తూ ఉంటాడు. ఇక ఒక ఓ అమ్మ మాటలనే కలిసిండుగా ఏడాపను
హలో,
అన్నా నువ్వు ఆడనే ఉండు, దాటి ముందర ఆపి వస్తా నడుచుకుంటా.
ఎందుకు నేనే వస్తున్నా.
అన్నయ్యా ఎన్ని రోజుల కన్నయ్యా బుజ్జనయ్యా, పొట్ట మాత్రం తగ్గదు.
మన దగ్గర మనకి
ఏందన్నా ఈరోజు మంచి బట్టలు వేసినావు, మంచిగా అబ్బాయిలాగా, యంగ్ అబ్బాయిలాగా.
ఎంగిలాగంటే ఇంకా లుంగిలు కట్టుకు తిరగాలి.
గారు యాదయ్య గారు నేను రోజు కలవరిస్తుండే ఇస్తుండు.
యాదవ్ గారు, ఏంటిది గెలుపుకి లిఫ్ట్ సౌకర్యం ఉండదు, మెట్లు ఎక్కే వెళ్ళాల.
అంతేగా మరి, ఇది పరిస్థితి.
బండి కాబట్టి
మళ్ళీ చాలా రోజుల తర్వాత తిప్పుతున్నాం, బాధ బాధ అవుతుంది.
బీడింగ్ ఒకటి పడుతుంది, బీడింగ్ ఒకటి పడుతుంది, ఇది ఒకటి పడుతుంది.
ఇంకొక బిరకట్ట దాటితాడు దాటపోవు. ఆ బిరకట్ట దాగి మరి
ఆ రోడ్లలో తిరిగేటప్పుడు చాలా అవుతుంటాయి కాబట్టి
మూడు పీసులు తీసుకెళ్ళిపోయాను. ఒక పని చెయ్యి, మూడు పీసులు తీసుకెళ్ళిపో, ఈ మూడు పీసులు తీసుకెళ్ళిపో.
ఇటు లోపల ఏడా షోరూంలో ఉన్నాయిగా,
షోరూంలో ఎందుక మాకు విజయవాడలో బొచ్చుడు ఉండే ఈ ఈ
ఇది ఇది కూడా తీసుకోరా
సెకండ్ హ్యాండా?
డాష్ బోర్డు ఇదేందుకు ఇట్లా ఉన్నాయి, ఈ చిన్న గీతలు అట్లా ఉన్నాయండి, ఇది వంక అట్లా ఉన్నాయి, ఇది తీసుకెళ్ళిపో.
అదేం కాదులే.
ఈ పీస్ దొరుకుద్ది బానెట్, ఈ పీస్ దొరుకుద్ది. ఈ రెండు తీసుకెళ్ళిపోయావు అనుకో ఫుల్ పాటు దొరుకుద్ది.
ఇది ఫుల్ పార్ట్. అదే ఇది తీసుకెళ్తే
ఈ రెండు పార్ట్లు తీసుకెళ్ళిపో, మాకేంటంటే ఒరిజినల్ దొరుకుతాయి.
మంచిగా.
ఇక్కడ సైడ్ వర్షాలు గట్టినా కొడుతున్నట్టున్నాయి, వర్షం పడుతూనే ఉంది ముసురు ముసురు. లెఫ్ట్ సైడ్లో చూడుర్రి వాటర్ ఎట్లా వస్తున్నాయో. ఆ కొండల మీద మబ్బులు ఆనుకొని ఉన్నాయి చాలా దూరంలో. బాగున్నాయి గుట్టలు అయితే. ఇట్లాంటి లొకేషన్లు పొద్దు పొద్దున టైంలో చూస్తుంటే మస్తు అనిపిస్తుంది. నైట్ మొత్తం నిద్రపోయి పొద్దున్న లేచి ఛాయ్ తాగి డ్రైవింగ్ చేస్తుంటే ఇక ఉంటుంది నా సామిరంగా, మామూలు ఫీలింగ్ కాదు అది. సూపరు. మంచిగా పాట వేసుకో ఏదన్నా.
పాటల పల్లకి వై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్ను ఎక్కడ వెతకాలి, నీ తోడు లేనిది. ఇంకా రాదిగా. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలి. స్ట్రేట్కి వెళ్ళాం అనుకో చక్కగా బక్సియాట్ బార్డర్కి పోతాం. బక్సియాట్ బార్డరు స్టేటు దుబ్రి వచ్చేసి నూట పదకొండు, స్టేట్ పోతే మళ్ళీ గోవాటి వెళ్ళిపోతాం వన్ ఎయిటీ టూ. బుంగగావ్ అంటారు దీన్ని. బుంగగావ్ నుంచి మనం రైట్ తీసుకోవాలి. బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతుంది, ఎప్పుడు అయిపోతుందో ఏమో. ఒకటే రోడ్డు ఇక చక్కగా శ్రీరాంపూర్ బార్డర్ దాకా. బార్డర్ దగ్గరలో అయితే బంకు దగ్గరికి వెళ్తున్నాం. ముందుకు వెళ్తే బార్డర్ వచ్చేస్తుంది. ఈ బంకులోనే చాలా బండ్లు ఆపుకుంటారు. ఇక్కడ సైడ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. పెద్ద బంకు, డీజిల్ కొట్టించేసుకొని పక్కన పార్కింగ్ పెట్టుకొని మంచిగా వంట చేసుకొని తిని వెళ్తాం. ఫుల్ చేపిద్దాం ఇక ఓటీపీ మీద. ఇక్కడ రేటు తక్కువ కాబట్టి ఇక్కడనే చేపిద్దాం. మళ్ళీ బార్డర్ దాటిన తర్వాత వెస్ట్ బెంగాల్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రేటు తక్కువ, ఎనభై ఒక తొంభై రూపాయలు ఉంది ఇక్కడ. అక్కడ సైడ్ ఎంత ఉండే?
వచ్చేస్తే బోల్సిట్ ఊర్లో కదా
ఫుల్ ట్యాంక్ చేపించేసినాం, తొమ్మిది వేలు పట్టింది. ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పట్టింది, రెండు వందలు తక్కువ తొమ్మిది వేలు. ఇక్కడ చూస్తారు కదా ఫిల్టర్ వాటర్ వస్తాయి, మంచి ఎన్నైనా పట్టుకోవచ్చు, మూడు క్యాన్లు నాలుగు క్యాన్లు అయినా పట్టుకోవచ్చు, ఎవరేమనరు. ఆడ స్నానాలు చేసుకోవచ్చు. పెద్ద ట్యాంక్ ఉంటుంది, దాని చుట్టూ ఎంతమంది అయినా స్నానాలు చేయొచ్చు. దాని పక్కనే వాష్రూమ్లు ఉంటాయి. ఇదంతా పార్కింగ్ ప్లేస్, ఏడ కావాలంటే ఆడ పెట్టుకోవచ్చు. వంట చేసుకొని తిని స్నానాలు చేసి ఫిల్టర్ వాటర్ పట్టుకొని మంచిగా హాయిగా వెళ్ళిపోతాం. ఓ అన్న వాళ్ళు పట్టుకొని పోతురు చూడరు క్యాన్. వాళ్ళు కార్బన్ లోడ్ పెట్టిరంట అనకాపల్లికి. ఎడ పెడదాం బండి, అంత బాగానే ఉంది కానీ ప్లేస్ లేదుగా. పోనీనా రైటా? యాదన్నా చూడే. ఓకే రైట్ రైట్ చాలు. ఏమంట చేసిర్రు? ఏమండిర్రు?
కోడిగుడ్డు బంగాళదుంప అన్న.
ఏముందా మనం ఏదన్నా కూర?
కాకరకాయ కాకరకాయ
కాకరకాయ ఉన్నాయా? ఈ ఎండలకైతే ఎంతసేపు ఉడకపోస్తుంది విపరీతంగా.
బాగా.
బండిలో వంట చేసేసరికి బయలుదేరుతున్నాం ఇక బార్డర్కి వెళ్ళి, బార్డర్ దాటినాక ముందర ఏమన్నా పనులు ఉంటాయి తీసుకొని వెళ్ళిపోతాం సామాన్ గిట్లా.
ఎక్కు.
బార్డర్లో మనకి యాభై ఇరవై ఆడ పది కాంటన్లో రెండు వందల యాభై తీసుకుంటారు. అందుకని చిల్లర తీసుకున్నా. ఏదైనా నడపమని ఇక దిగి మళ్ళీ ఉరకాలంటే ఆయనతో కాదు. ఏదైనా నువ్వు డ్రైవింగ్ చేయి, ఇక నేను పోయి బార్డర్లో కాంట కాడ కూడా ఫైల్ తీసుకొని దమ్మదమ్మ పోయి పైసలు ఇచ్చేసి పోలీసు వాళ్ళ కాడ కూడా ఎంత తీయాలో చెప్తుంటా, నువ్వు ఇచ్చుకుంటొద్దు అని చెప్పేసి అన్న.
టీ స్లో చేసుకుని teapowder చాయ్ పత్తా
చేపత చేపతలు సార్.
ఇంకా ఉన్నాయి అయ్యా. देखो, चलो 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 निकलो गाड़ी निकलो। రైట్.
పోలీసు.
పోలీసు అరటి పళ్ళు అమ్మేట ఆయన రోడ్డు మీదకి వచ్చిండు. పోలీసు ఆయన అనుకొని ఇట్లా అంటుండు.
అవునా?
ఆ ముఖం చేంజ్ చూసినావా?
ఫేస్ చేంజ్ చేసిండు దెబ్బకే. చూడు బార్డర్లు ఎన్ని బార్డర్లు ఆయన చూడు రైట్ సైడ్లో. ఇంత ఇబ్బంది పెడతారంటే అసలు ఏదన్నా ఒకటి తప్పు ఉందనుకో వాళ్ళని ఇబ్బంది మామూలుగా ఉండదు ఇక, టార్చర్ చూపిస్తారు వాళ్ళకి.
ఏ నువ్వు లేని పరగాసలు దెంగకరే మీరు.
ఆరని పెద్ద ఆరని కొట్టరా అదే ఇదిగో.
నువ్వు ఇదంటే అదంటారు, అదంటే ఇదంటారు, ఏమే మీరు?
ఓ కారు కారు కారు.
అని కనపడుతుందా?
అమ్మ ఏయ్
ఎంత ఇయ్యాలా? చేపత పొడి, టీ పొడి, టీ పొడి ఏది తీసిపోరా.
పాట పాడు.
తను బాగుంది చక్కదనం. దోస్తులు చూడు ఆ ఎట్లా వస్తుందో ఏరు బా.
ఏరా ఇది నది
నదే ఇది నదే అనే మొత్తం కాలువ, పెద్ద కాలువ.
ఏముండదు.
ఈ అమ్మ ఈ అమ్మ తిక్కల పూకిస్తున్నావు కదా.
ఇటు వస్తూనే వాడు.
ఏమో నీ అమ్మ తిక్కలు ఇక్కడ గిట వచ్చి పాడవుతారు.
వాడు మనవాడు.
అమ్మ ఏ పోలీసులు
అమ్మ ఏదో
పెద్ద ఆరని కొడతాం. పోలీసు వాళ్ళు వస్తారు.
ఇలా గీయాలనా?
పోనీ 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 పోలీసు వాళ్ళు వస్తారు.
చేపతలు చేపతలు టీ పొడి
పోనీ
బండ్లు చూడు మీ అమ్మ ఈడ కూడా సీరియల్ ఉన్నాయి కదా నాయన. ఇతర కాంట పెట్టుండేగా
అది బంద్ చేసారు.
మహేష్ అన్న కాంటకాడికి పోతుండేగా, నేను కాంట ఎక్కిస్తా దోస్తులు. అయ్యి పో మహేష్ అన్న, నాలుగు కింది మీద మాట్లాడుతున్నాను నేను పోతే.
నీకు హిందీ రాదా?
మరి కాదే నది ఇందిరాదండి ఈ బాధలు వాడు గడపోతుంది కానీ
బండి కూర్చోమంటే కూర్చుంటాడు. మధ్యలో ఇరికిస్తూనేమే.
నీ తల్లి గిట్ల చేస్తే నాకు కోపాలు వస్తాయి
నువ్వు వాడి దగ్గర దగ్గర పెట్టి బండి దగ్గర పెట్టు.
నిజంగానే.
నువ్వు ఇరకనియొద్దు, ఇక లైనర్ రావాలి. కన్ఫామా?
మహేష్ అన్న ఇక పేపర్లు ఫైల్ తీసుకొని పోతుండు, ఎందుకంటే మనకు హిందీ రాదు, అందుకనే జర మాట్లాడాలి జర పోయా అంటే పోతుండు.
పోనీ పోనీ పోనీ.
ఏ ఫస్ట్ టైం బార్డర్ దాటించింది, ఫస్ట్ టైం బార్డర్ దాటించిన గ్రేటే. ఇప్పుడు మైనాగురి దాటేసి వెళ్ళిపోతున్నాం, టోల్గేట్ దగ్గర ఉన్నాం. టైగర్ ఇప్పుడు పడుకుంటుంది ఇక, యాది టైగర్.
అర్థం తెప్పి
మన టోల్గేట్ ఫాస్ట్గా చూస్తారు కదా, ఇట్లా ఇబ్బంది అవుతుంది.
కొత్త మోడల్, కొత్త మోడల్.
అద్దం అది వలిగేసరికి దాన్ని ఒక కట్ చేసి ఆ పీస్ అట్లనే పెట్టుకున్నాం. మళ్ళీ అక్కడ మన హైదరాబాద్ పోయిన తర్వాత దాన్ని కూడా చేంజ్ చేపిస్తా, కొత్తది తీసుకొని ఫాస్టాగ్ దీనికి వేసేస్తే అయిపోతుంది. అప్పటిదాకా దాన్నే వాడుకోవాలి. మంచిగానే పని చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు దాంతో. పనులు చూడరు ఎన్ని ఆపుకుర్రో ఇక్కడ టోల్గేట్ దగ్గర. ప్లేస్ చాలా ఉండేసరికి ఇక మొత్తం ఆ నుంచి ఇందాక ఆపిరు, ఆకు వస్తుందాకా బయటికి బయటకే పెట్టుకుంటారు బండ్లు. ఆ లోపల సైడ్ మొత్తం అంతా ఖాళీగానే ఉంటుంది. మళ్ళీ ఇటు సైడ్ పెట్టుకుంటే బయటికి వెళ్ళి నీకు ఇబ్బంది అవుతుంది అని అందరు బయటకే పెడతారు. నైట్ టైంలో జర్నీ చేసేటప్పుడు నిద్ర వస్తుంది, మళ్ళీ బండి ఆపుకొని పడుకోవాల్సి వస్తుందని చెప్పేసి కొద్దిసేపు పడుకున్నా. ఇప్పుడు నైట్ మొత్తం కంటిన్యూ నడపొచ్చు ఇక. నైట్ టైం అయితేనే జర్నీ చేయొచ్చు. ఇక్కడ ఈ బార్ గేట్లు అనేవి ఫుల్గా పెడతారు, కొద్దిసేపు అయితే తీసేస్తారు ఇక ఏడున్నర ఎనిమిది గంటలకు అట్లా తీసేస్తారు. మళ్ళీ పొద్దు పొద్దున ఏడున్నర ఎనిమిది తొమ్మిది గంటలకి స్టార్ట్ చేస్తారు మళ్ళీ ఈ బార్ గేట్లు పెట్టుడు. డే టైంలో జర్నీ చేయాలంటే ఈ బార్ గేట్లు తట్టుకొని మస్తు కష్టం, చిన్నగా పోవాల్సి వస్తుంది ప్రతి ఒక్క చోట. రోడ్డు అయితే చాలా దారుణంగా అయితే దారుణంగా అయిపోయింది. చూడుర్రి ఇప్పుడు ఎట్లుందో, మొత్తం గుంతలు గుంతలు ఆగం ఆగం. ఆ గుంతలలో అయితే మస్తు ఇబ్బంది పడిపోతున్నాయి బండ్లు, జర్నీ అయితే లేదు, బండ్లు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతున్నాయి ఎక్కువగా, పట్టాలు ఇరిగిపోవడు, ఇంత దారుణం అయిపోయినాయి. అంటే పాత బండ్లు అసలు అయితే ఎంత ఘోరంగా ఆగిపోతున్నాయి అంటే మనం ఇప్పుడు వచ్చినప్పుడు మేఘాలయ రోడ్లు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయో సేమ్ అట్లనే అయిపోయినాయి యాజ్ it is. మొన్న పోయేటప్పుడు కూడా మన బండి రాముంది టైర్ పగిలింది కదా ఈ రోడ్లోనే, ఈ రోడ్లలో తట్టుకోలేక ఆ టైరు ఒత్తికో ఒత్తుకొని ఒత్తుకొని హీట్ అయిపోయి బ్లాస్ట్ అయిపోయింది. అంతా మట్టి మట్టే ఎట్టుందో చూడుర్రి. అద్దాలు ఇట్లా తుడుచుకోవాలి, అద్దాలు మొత్తం అంతా వర్షం పడి ఆ వర్షం చుక్కల మీద వాటర్ పడి మసక మసక అయిపోతుంది, కనిపిస్తలేదు సరిగా సైడ్ అద్దాలలో చూస్తుంటే. ఫ్రంట్ కూడా అట్నే ఉన్నాయి, సైడ్ కూడా అట్నే ఉన్నాయి. ఈ గుంతలు ఒక్కటి బయటపడ్డాం అనుకో మనం వెళ్ళిపోవచ్చు ఇక. రాయగంజ్ దగ్గర మన రాజా వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఆడ లోడ్ చేయించుకొని బండి ఆగింది, పేపర్ రాలేవండి. ఇంకా పేపర్లు వస్తే ఆయన కూడా బయలుదేరుతాడు. మనకు బుజ్జన్న కలిసినట్టే దారిలో కలుస్తాడు. ఏడన్నా ఏడన్నా మంచి ప్లేస్ ఉన్న అక్కడ ఆపుకొని పలానా ప్లేస్ ఉన్న అంటే మనం కూడా అక్కడ ఆపేస్తాం వెళ్ళి. ఈడ కూడా ఫాస్టాగ్ ఉంటాయి, అయిపోయి ఫాస్టాగ్ ఉండదు, అమౌంట్ పే చేసి వెళ్ళాలి. ఈడ మళ్ళీ ముందర మన కృష్ణానగర్ నుంచి రోడ్డు రైట్ మళ్ళిన తర్వాత రెండు మూడు చోట్ల అట్లా ఉంటుంది. ఒకటి ఫారెస్ట్ది, ఒకటో టోల్గేట్కి సంబంధించింది. టోల్గేట్ పే చేసినాం త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ నుంచి ఉంటాయి గుంతలు అన్నీగా.
ఈ బండి అనేది ఫైల్ తీసుకురాడు పోలీసు వాళ్ళు. డమ్మి ట్యాక్స్, మెకానికల్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏదన్నా ఒకటి లేకపోతే బండి ఆపేస్తారు, మళ్ళీ ఇక ఫైన్ కట్టాలి. మన దానికైతే ఎట్లా అన్నీ ఉన్నాయి, మనకు టెన్షన్ ఏం లేదు. ఇక ఎట్లా పోతున్నాయి చూడు బండ్లు, గుంతలు గుంతలు ఉండేసరికి. అదే సాప రోడ్ అయితే ఈ పాటికి అవతల పడదు. చూడు ఎట్లుందో రోడ్డు, ఎంత ఘోరంగా ఉందో, మొత్తం పొక్కలు పొక్కలే, ఈ నుంచి అక్కడ దాకా అట్నే ఉంటుంది. ఖరాబ్ అయినాయో మొత్తం ఖరాబ్ అయ్యే పోతాయి. ఇక మంచిగా ఉన్న దగ్గరనో గిత్త గడ్డి మొలిచినా కానీ ఆ గడ్డి పీకేస్తారు పోయి. ఉంటాయి పరిస్థితులు రోడ్ల మీద. ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల అన్నట్టే ఉంది. ఏదన్నా మంచిగా వండుకోండి, ఉయ్యాల జంపాల అవుతుంటా హాయిగా. నువ్వు డే టైంలో వెళ్ళినాయి ఇక మొత్తం డ్రైవింగ్ ఏదన్నా పొద్దుగాలనే లేపుతాయి ఇక. కానీ ఒకసారి లేచిన అనుకో మళ్ళీ పండుకోడు. పండుకున్నప్పుడు అస్సలు డిస్టర్బెన్స్ గిత్త కూడా కదలియొద్దు ఇక, హాయిగా పండుకుంటాడు పండుకున్నంతసేపు అయినా. లేస్తే మాత్రం ఇక అస్సలు నిద్రపోడు ఇక. కట్టాలు దీనికి మంచిగా ఇచ్చి రియాక్షన్, కానీ కిందికి అయిపోయింది బండి ఫ్రంట్ సైడ్, ఊకనే తగులుతుంది బంపర్ కింద. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి teapowder కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు, చాలా తక్కువ రేటు ఉంటుంది అనమాట. ఓ షాపులు అన్నీ అయ్యే, తీసుకుందాం. రాజుగానికి కావాలంట, యాదన్నకు కావాలంట. ఓ ఎన్ని కిలోలు తీసుకుంటున్నావు? అమ్మ ఐదు కిలోల చేపత్త ఏం చేస్తావురా, కిరాణా షాప్ పెడతావా? ఐదు కిలోల చేపత్త కావాలంట మా రాజుగానికి. నీకెన్ని కిలోలు కావాలి యాదనా? యాదన్నకు రెండు కిలోలు కావాలంట. ఇంకా మొత్తం పది కిలోలు తీసుకుందాం రౌండ్ ఫిగర్.
ఓ ఇప్పుడు ఈ చేపత్త మేము తీసుకున్నాము. ఇప్పుడు అది ఛాయ్ అవన్నీ చెప్పినాము. ఇప్పుడు ఛాయ్ చేస్తే ఎట్లా ఉంటుంది కలర్ చూసి అప్పుడు చెప్తాము. ఇప్పుడు బనాయి ఇప్పుడు కలర్ ఎట్లా వస్తుంది అని దొరికిపోతుంది. మేము తీసుకునేది వేసిండు చేపత్త. ఏ బిస్కెట్ ఇక
మంచిగా ఉంది, సూపర్ ఉంది. ఇది అసలైన చాయ్ అంటే
అబ్బా సూపర్ ఉంది. కానీ చక్కెర వేసిన చేత తీయకూడదు నాకైతే.
ఎక్కువ తీయకూడదు. పొడుగు కూడా తీసుకున్నాం.
గొడుగు కూడా తీసుకున్నాం, ఎందుకంటే వర్షానికి మళ్ళీ ఆడి పేపర్లు కట్టి ఆఫీసులో కాడి పోవాలంటే ఇబ్బంది అవుతుందని ఒక గొడుగు కూడా తీసుకున్నాం, ఎందుకంటే మంచిదని.
ఇక్కడ సైడ్ అయితే మంచి teapowder అయితే నూట తొంభై రూపాయలు ఉంది. ప్యాకెట్లలో ఆల్రెడీ ప్యాక్ చేసిన teapowder అయితేనో వన్ టెన్ వంద రూపాయలేనంట. ఎన్ని teapowder షాపులు ఎన్ని ఉన్నాయో చూస్తురుగా, మొత్తం ఈ నుంచి అందాక అన్ని teapowder షాపులే. ఒకటే షాప్లో డైరెక్ట్ పోయి ఒక షాప్లో తీసుకోవద్దు, రెండు మూడు షాపులలో అడగాలి ఏడాడు ఎంతెంత రేట్లు ఉన్నాయో కనుక్కున్న తర్వాత ఓకే రెండు మూడు షాపులలో సేమ్ రేట్ చెప్తారంటే అప్పుడు తీసుకోవాలి. ఇక్కడ రోడ్డు చూడుర్రి ఎంత దారుణంగా అయినాయి గుంటలు, మట్టి పోసిర్రు అంతా గుంతలల్లో. అమ్మ అయ్యా అయ్యా ఏంది ఇంత ఘోరంగా అయినాయి.
Teapowder, teapowder, చాయ్ పత్తా, చాయ్ పత్తా. క్యా किसका एंट्री भाई? अरे कितना बार है, कभी भी एंट्री नहीं दी हम. వాళ్ళు ఎస్కార్ట్లు వాళ్ళు ఎందుకు ఆపిరో వాడు అర్థమే కాలేదు. వాళ్ళకేం అవసరమే ఉండదు అసలు. మెయిన్ ఆర్టీఓలు ఆపాలి, పేపర్లు చెక్ చేసుకోవడం కోసం, లోడ్ కోసం సేల్ ట్యాక్స్ వాళ్ళు ఆపాలి. కానీ వీళ్ళకేం అవసరం ఎస్కార్ట్లకి? అయినా రోడ్డు మీద బార్గెట్లు అయ్యి గుద్దేసిపోతే వాళ్ళు ఆపుకోవాలి. కానీ వస్తానే బండి అడ్డం పెట్టి దోశ రూపాయలాగా దోశ రూపాయలాగా ఎంట్రీ లాగా అని కొంచెం ఎవడీడు రెండు రెండు వందలు ఎందుకు అడుగుతున్నా అని చెప్పేసి నీ శాఖ ఆయన. హై రెండు వందలు ఏం లేదు ఎందుకు రా ఎప్పుడు వచ్చినా కానీ ఎంతవరకు ఓడు ఎంట్రీ తీసుకోవాలి, నువ్వు వాళ్ళు ఎంట్రీ తీసుకోవడానికి అనగానే తీసిండు. ఇక టర్న్ చేయి రైట్కి, ఏం వస్తలే బండ్లు ఏం వస్తలే, వచ్చేసే బండ్లు ఏం వస్తలే. రాని వచ్చేసాడు అయ్యా మన రాజా. పెట్టు బండి, మన బండి పక్కన పెట్టు. అమ్మ మాకన్నా నైట్ వచ్చిందిగా లోడు, చేపల మే మేత లోడు మేత. మళ్ళీ మనం పోయిన ఆ గోతుల రోడ్లలోకే పోతుర్రు వీళ్ళు. ఏది మన కరీంగంజ్కి, సిల్చేర్ కరీంగంజ్కి, అక్కడ దాకా పోరు, అగర్తల పోరు, కానీ కరీంగంజ్ దాకా పోతారు వీళ్ళు. ఇలా బండిలో వంట చేస్తారేమో అనుకున్నాం కానీ ఇలా బండిలో వంట చేయరు అంట, కంపెనీలో వంట చేయనియరు కదా, అందుకనే హోటల్లో తిందామని ఆపుకున్నాం. దా తిందాం దా నాన్న. ఓకే ఇప్పుడైతే ఫుడ్ తినేసినాం, బయలుదేరుతున్నాం ఇక. వీళ్ళు వచ్చేసి కరీంగంజ్ వెళ్తుర్రు, మేము వచ్చేసి హైదరాబాద్ వెళ్తున్నాం. Bye bye, see you, tata, love you. వద్దు బాయ్ సీనన్న. సీనన్న అయితే మాకు మన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఐజాల్ ట్రిప్లో మేము కలిసి వెళ్ళినాం అనమాట. మన బుజ్జన్న, నేను, ఇంకా సంతోష్ అన్న, రాజా, మేము అందరం కలిసి వెళ్ళినప్పుడు మాకు టైం టు టైం ఫుడ్ చేసి పెట్టిండు, మంచి టేస్టీగా ఉంటాడు. ఈరోజు కూడా మేము సీనన్న చేతి వంట తిందాం అని చెప్పేసి వచ్చినాం, కానీ కంపెనీలో వండుకునే ఛాన్స్ లేదు కాబట్టి దాబాలో తినాల్సి వచ్చింది. ఓకే అన్నయ్య, మంచిగా వండి పెట్టు రాజాకి, మంచిగా చూసుకో, ఓకేనా? జాగ్రత్తగా వెళ్ళరండి, మిస్ you. మేము చలో వెళ్ళిపోతున్నాం ఇక. Bye bye, see you, tata Raja. మేము ఇటు వాళ్ళు అటు.
अंदर गिरीस बाहर निकलते क्या, गिरीस मारते क्या, अंदर गिरीस बाहर निकलते क्या?
ठीक है, तो वही तो कर रहा है, काला वाला ग्रीस निकल जाता है आपको।
हाँ జర మంచిగా కొట్టు, అల్ల ఉన్న గిరీస్ అన్న బయటకు రావాలి.
ఇదేం కాదు దోస్తులు. ఇప్పుడైతే హోటల్ కాడ ఆపుకున్నాం, మంచిగా గిరీస్ గిట్ట కొట్టించుకున్నాం, గాలి చేయి అన్నీ చేయించుకున్నాం, ఫిల్టర్ సాఫ్ చేయించుకున్నాం. ఏం చేయాలంటే ఇప్పుడు గిన్నెలు తోముకోవాలి. ఇక్కడ కూరగాయలు లేవు, ముందు పోయినాక కూరగాయలు తీసుకొని వంట చేసుకొని మంచిగా వెళ్ళిపోవాలి. ఇక అన్నం ఉంది ఆడ పారే, అక్కడ పారేసి దూరంగా.
బయలుదేరుతున్నాం ఇక. సామాన్లు అన్నీ తీసుకున్నాం, కూరగాయలు తీసుకున్నాం, పెరుగు తీసుకున్నాం, గ్రీజు కొట్టించినాం, వాటర్ పట్టుకున్నాం. టోటల్ కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇంకో అన్న వాళ్ళు కూడా వస్తుర్రు. ఇక్కడ బండ్లు చాలా మంది బండ్లు ఆపుకుంటారు, మన ఏపీ బండ్లు అన్నీ, తెలుగు బండ్లు అన్నీ. ఇక్కడ చూస్తారు కదా బండ్లు, ఇట్లనే పది పదిహేను బండ్ల దాకా ఆడి దాకా ఆపుకుంటారు, వెనకాల దాకా పదిహేను బండ్ల దాకా ఆపుకొని పడుకోవడానికి కూడా బాగుంటుంది సేఫ్టీగా. వేరే బండ్లు ఆపడానికి ఉండదు, దొంగలు గింగలు ఓడి వస్తుంది కూడా ఉండదు, అన్నీ మన బండ్లే ఉంటాయి, తెలుగు బండ్లు. కింద ఏమన్నా ఆపుకొని చేసుకునేలాగా ప్లేస్ ఉన్న దగ్గర చేసుకుందామని పోతున్నాం కదా. ఎట్లా పెట్టిర్రో మొత్తం డివైడర్ లాగా ప్లాస్టిక్. సార్ రోడ్డు ఇంతసేపు బంద్ చేసిర్రు, ఇప్పుడు ఓపెన్ ఇది. ఇక్కడ నుంచి ఈ బస్సులలో అయితే ఆ సింగిల్ రోడ్లో ఏడబడితే అన్నీ ఆపేస్తారు ప్యాసింజర్లు ఎక్కించుకుంటానికి. చూడుర్రి, మనుషులు లేరు ఏం లేరు, ఆటంతలు అయ్యే రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నాయి హాయిగా గుంపు గుంపే. ఫ్రెండ్షిప్ రిలేషన్ అన్నట్టే ఉంది మంచిగా. దోస్తులు అందరు కలిసి అక్కడ తిరగనీకి పోతారు రోడ్ల మీద. బస్సు మొత్తం ఇటు వస్తుంది అటు వస్తుంది, పాము తిరిగినట్టు తిరుగుతుంది రోడ్డు మీద, రోడ్ అంతా అనేది అన్నట్టు. జనపనార ఏమంటారు, ఆ చెట్లను కట్ చేసిన తర్వాత ఎండబెడతారు ఫస్ట్. ఎండిన తర్వాత మళ్ళీ వాటర్లో బాగా నానబెడతారు. బాగా వాటర్లో నానబెట్టిన తర్వాత మళ్ళీ ఎండబెడతారు. మళ్ళీ ఎండబెట్టిన తర్వాత దాన్ని ఇక కొడితే మొత్తం పురుకోసలాగా అవుతుంది, సన్నగా అవుతుంది ఇట్లా మెత్తగా. దాన్ని పురుకోసలాగా అల్లుతారు ఇక సుతిల్ తాళ్ళలాగా అల్లుతారు. సుతిల్ తాడుకు కానీ ఇంకా ఇంకా లావు లావు తాళ్ళు ఉంటాయి కదా, వాటి కోసం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ తాళ్ళు అల్లుతారు. తాత చూడు కూర్చొని ఎట్ట నిద్రపోతుండో, చెయ్యి ఒకటి పైకి పెట్టిండు, కిందికి పైకి కిందికి పైకి. ఓ తాత మంచిగా పండుకో మరే, కూర్చొని నిద్రపోతే మెడలో వంకర పోతే అన్న బాధ. మంచి సాపుగా పండుకోరాదు. ఏమంటున్నా నేను ఏమన్నా అంటున్నావా? పండుకుంటే మంచిగా నిద్రపోయేదానికి మంచి చెద్దరు వేసుకొని హాయిగా తలకాయ కింద పెట్టుకొని పండుకునేదానికి. ఇట్లా ఇట్లా అంటే చేతులు ఇట్నే పోతాయి, మెడలు ఇట్నే పోతాయి. వెరీ గుడ్, చల్ల గాలి వస్తుంది, హాయిగా నిద్రపడుతుంది. ఇక చూస్తురుగా తోటలు, జనపనారు, ఓ అక్కడ దాకా మొత్తం ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు. ఈ నుంచి ఈ నుంచి మొదలు పెడితే బ్రిడ్జి పక్క నుంచి మొదలు పెడితే అక్కడ దాకా, అటు సైడ్ అనే కాదు ఇటు సైడ్ కూడా అగో పచ్చగా రంగేసినట్టే ఉన్నది. భూమికి పచ్చని రంగేసినట్టు జనపనారు చూడుర్రి, ఇక్కడ దాకా ఉంది మొత్తం తోట, పెద్ద తోట, చెరుకు తోట వేసినట్టే ఉంది. మస్తు అనిపిస్తుంది అయితే. చెట్లు అన్నీ సమానంగా ఉన్నాయి, ఒక్క సైజే, ఒక్క లెంత్ ఒక్క సైజు.
పెరుగుడు కూడా చాలా తొందరగానే పెరుగుతట్టున్నాయి దమ్మదమ్మ. ఒర్రే ఇక్కడ ప్లేస్ బాగుంది కదా, ఇట్లా పెడదామారా? ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ టర్న్ చేసుకొని అలా పెట్టుకుందాం. అలా పెట్టుకొని మంచిగా వంట గిట్లా చేసుకొని తిని ప్రశాంతంగా హాయిగా మళ్ళీ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మలుపుకుంటానికి మలుపుకుంటానికి కూడా టర్నింగ్ బాగానే ఉంది. అవతల నుంచి వచ్చే బండ్లు, ఇవతల నుంచి వచ్చే బండ్లు రెండు పెట్టుకునేలాగా రోడ్కే పెడదాం. ఎందుకంటే మళ్ళీ మనలో ఒక బండి వస్తుంది వెనకాల, వాళ్ళు చిన్నగా వస్తారు, వాళ్ళు కూడా తెచ్చి పెట్టుకునేలాగా.